కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ పై మాట మారుస్తుందని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. ఈ మేరకు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆదేశాలతో బీఆర్ఎస్ పార్టీ కూకట్ పల్లి కో ఆర్డినేటర్ సతీష్ అరోరాతో కలిసి కార్పొరేటర్లు జోనల్ కమిషనర్ ఆఫీస్ ముందు నిరసన తెలిపారు. అనంతరం కూకట్పల్లి డిప్యూటీ కమిషనర్ కి వినతి పత్రం అందజేశారు.
ఇచ్చారు. అది చేస్తామని చెప్పినందుకు అడుగుతున్నాం.
ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిర్రు. అందరి కొరకు అడుగుతున్నాం, మీ ఎంప్లాయీస్కి ఎక్కువ అనుకూలం ఉంటుంది.
వాళ్ళు చెప్పకపోతే మేము అడిగే వాళ్ళం కాదు.
మేమేమి లొల్లి చేయడానికి రాలే.
చెప్పారు, ఫ్రీగా చేస్తామని చెప్పినారు. ఇప్పుడు ఆ మాట మీద లేరు.
చెప్పారు, మీ ఎంప్లాయీస్కి ఎక్కువ బెనిఫిట్ జరుగుతుంది, అది మాకు కాదు. మీరు కష్టపడి నాలుగు వందల గజాలు ఉంటే ఎల్ఆర్ఎస్ అడవులు కట్టిస్తున్నారు.
చెప్పిన మాట నిలబెట్టుకోవాలి.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఎన్నో కష్టాలకు ఓడ్చి తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంటు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్లు ఎన్నో చేస్తుంటే ఆ రోజు కోర్టుకు పోయినటువంటి ఇదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎల్ఆర్ఎస్ నాలుగు వేల రెండు వందల హామీలు ఇచ్చి దాంట్లో నాలుగు వందల ఇరవై చార్జ్ ఆఫీసు మొత్తం దాంట్లో ఏజెండాలు పెట్టేసి ఈరోజు ఎల్ఆర్ఎస్ను ఫ్రీగా మొత్తం ఏమి రూపాయలు లేకుండా రెండు వందల గజాల నుంచి మొదలు పెడితే రెండు వేల గజాల వరకు లేఅవుట్లు కానీ ఏదైనా ఫ్రీగా చేస్తామని హామీలు ఇచ్చి అట్లా చార్జ్ ఆఫీస్ హామీలు ఇచ్చి ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు ఎల్ఆర్ఎస్ ఫీజు తీసుకొని క్లియర్ చేస్తామనే మాట మీదకి వచ్చినప్పుడు మేము అందరి సామాన్య ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ ఎల్ఆర్ఎస్ మా ఎంప్లాయీస్ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరి డిపార్ట్మెంట్స్ ఏదో గజ స్థలము రెండు గజాలు అవి మన హైదరాబాద్లో కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలంటే ఎల్ఆర్ఎస్ కట్టాలంటే నడ్డి విరుగుతుంది. అందుకొరకు ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తామని వాళ్ళే చెప్పారు కనుక కళ్ళబొల్లి మాటలు చెప్పి గవర్నమెంట్ సాధించుకున్నారు కనుక ఈరోజు ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయాలనే డిమాండ్తోని మా మాధవరం కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఆయన లీడర్షిప్లో మేము.